Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, పాలిటీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. సో నిన్న మొన్న జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్లో మన టెస్ట్ సిరీస్ నుంచి అయితే చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. ఆల్రెడీ మనకి ఏదైతే కరెంట్ అఫైర్స్ సంబంధించి మన టెస్ట్ సిరీస్ నుంచి ఏ క్వశ్చన్స్ వచ్చాయనేది కూడా నేను మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. ఇంకా ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ నుంచి చాలా క్వశ్చన్స్ కవర్ కావడం జరిగింది అండ్ పాలిటీకి సంబంధించి కూడా. సో వీటన్నిటికి సంబంధించి నేను పీడిఎఫ్ చేసి మన టెలిగ్రామ్లో ఒక 2-3 డేస్లో పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా ఎవరైతే గ్రూప్ 2కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు మన యాప్లోకి వెళ్ళి చూడండి. అక్కడ నేను శాంపిల్ టెస్ట్లు కూడా ఇచ్చాను. మీరు శాంపిల్ టెస్ట్లు ప్రశ్నలు చూసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. పీడిఎఫ్స్ మీకు 125 రూపీస్కి అందిస్తున్నాం. 12 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్, అదేవిధంగా 29 రూపీస్కే టాప్ 300 బిట్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 3కి 50% అభ్యర్థులు డుమ్మా అంటే ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. మధ్యస్థంగా ఎకానమీ ప్రశ్నలు ముగిసిన గ్రూప్ 3 పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే గ్రూప్ 3 పరీక్షలు రాసిన అభ్యర్థులు మీరు ఎగ్జామ్ ఎలా రాశారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ప్రభుత్వ శాఖల్లోని ఉద్యోగాల భర్తీకి నిర్వహించినటువంటి గ్రూప్ 3 పరీక్షలకు అభ్యర్థులు భారీగా గైరాజరయ్యారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆది సోమవారాల్లో నిర్వహించినటువంటి పరీక్షలకు ఏకంగా 50% అభ్యర్థులు డుమ్మా కొట్టారు. సో గ్రూప్ 3 పరీక్షకు మొత్తం 5,36,400 మంది దరఖాస్తు చేయగా 76% మంది అభ్యర్థులు మాత్రమే హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకున్నారంట. సో దానిలో మనకు ఏదైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న దాంట్లో జస్ట్ 50% మెంబర్స్ మాత్రమే ఎగ్జామ్ రాసినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే 2,69,483 మంది. ఇది మనకు నిన్న జరిగినటువంటి ఎకానమీ ఎగ్జామ్కు అటెండ్ అయినటువంటి పర్సెంటేజ్ అనమాట. అంటే ఓవరాల్గా చూసుకుంటే 50% మెంబర్ మాత్రమే ఈ ఎగ్జామ్ రాసినట్లయితే ఇక్కడ ఇచ్చారు. అంటే దానికి అప్లై చేసినటువంటి దాంట్లో 50% మెంబర్స్ 2,69,000 మెంబర్స్ రాసినట్లయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో దానికి సంబంధించిన ఎకానమీ ఎగ్జామ్ సంబంధించి ఏ డిస్ట్రిక్ట్స్లో ఎంతమంది అటెండ్ అయ్యారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ప్రశ్నలు కూడా ఎలా వచ్చాయని కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎకానమీ అండ్ డెవలప్మెంట్లో మనం చూసినట్లయితే హైడ్రాకు సంబంధించి అడిగారు, రుణమాఫీకి సంబంధించి కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల పథకంకి సంబంధించిన ప్రశ్నలు వచ్చినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మధ్యస్థంగా ప్రశ్నలు అంటే ఇక్కడ ప్రభాకర్ చౌటి సార్ మాట్లాడినట్టయితే చూడవచ్చు. సోమవారం ఎకానమీ అండ్ డెవలప్మెంట్ పరీక్షకు అంటే ఈ ఎకానమీ అండ్ డెవలప్మెంట్ పేపర్కి సంబంధించినటువంటి పరీక్ష నిర్వహించగా ప్రశ్నలు మధ్యస్థంగా ఉన్నట్లు పోటీ పరీక్షల శిక్షకుడు ప్రభాకర్ చౌటి విశ్లేషించినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రశ్నలు అంత సులభంగా కఠినంగా కాకుండా మధ్యస్థంగా ఉన్నట్లు అభిప్రాయపడ్డారు. సో భారత ఆర్థిక సర్వే కావచ్చు, budget, Telangana budget, economy survey, socio economy outlook కావచ్చు, కుటుంబ సర్వే నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గణాంకాలను గుర్తుపెట్టుకున్న వారికి మాత్రమే అనుకూలమని, మిగతా వారికి అంత సులభం కాదని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వారికి ఇక్కడ స్కోర్ కనుక చూసినట్లయితే దాదాపుగా 80 to 90 చేయవచ్చు అని చెప్పేసి సార్ మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. అండ్ ప్రతిభావంతులైన వారికి 90 అబోవ్ మార్క్స్ తెచ్చుకోవచ్చు అని చెప్పేసి అంచనా వేశారు. సివిల్ సర్వీసెస్ పరీక్షల కాన్సెప్ట్ తరహాలో ప్రశ్నలు వచ్చినట్లు పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్న వారికి ప్రయోజనం పొందుతారని చెప్పేసి ఇక్కడ సార్ మాట్లాడినట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఓవరాల్గా చూసినట్టయితే ఎకానమీ పేపర్ అనేటువంటిది చాలా డేటా బేస్డ్ క్వశ్చన్స్ ఎక్కువ ఇచ్చాడు. అది కూడా డేటా మనకు లేటెస్ట్ డేటా కాకుండా 2005-6 అండ్ 2014-15 అండ్ 2020-21 బేస్ చేసుకుని చాలా ప్రశ్నలు ఉన్నాయి కనుక సో డేటా బేస్డ్ క్వశ్చన్స్ చేసేటప్పుడు మనకు టైం అనేది ఎక్కువగా తీసుకుంటుంది అండ్ క్లారిటీ అనేటువంటిది ఉండదు. సో ఆల్రెడీ నేను ఎకానమీకి సంబంధించినటువంటి ఏది కీ పేపర్ అనాలిసిస్ కూడా చేస్తున్నాను. దాదాపు ఒక 50 to 60 questions అయితే కంప్లీట్ చేస్తాను. ఈరోజు ఈవినింగ్ వరకు ఒక 50 క్వశ్చన్స్ సంబంధించి విత్ ఎక్స్ప్లెనేషన్ తోటి వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. చాలా మైన్యూట్గా దానిలో మనకు ఆ క్వశ్చన్కి సంబంధించి ఎలిమినేట్ చేయడం జరిగింది. చాలామంది మనం బాగానే రాసామని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ మనకి కీ వచ్చిన తర్వాత తెలుస్తుంది దీనిలో మనం ఎన్ని మిస్టేక్ చేసామని చెప్పేసి. నేను ఒక 50 to 60 questions నేను కీ చేశాను. చిన్న చిన్న వాటిని ఎలిమినేట్ చేయడం జరిగిందనమాట. మనకు తెలిసినటువంటి చాలా అంటే పర్ఫెక్ట్గా మనం చదివినటువంటి ఏరియాలో కూడా మనం మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉన్నాయి. సో నేను మధ్యాహ్నం వరకు లేదంటే ఈవినింగ్ వరకు ఒక 50 క్వశ్చన్స్కి సంబంధించిన ఎకానమీ ఎక్స్ప్లెనేషన్ అయితే పెడతాను. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు ఎకానమీకి సంబంధించి కీ పేపర్ చేయమని చెప్పేసి, నేను ఈవినింగ్ వరకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఒక అప్డేట్ జరగవచ్చు. 26న గ్రూప్ 4 నియామక పత్రాలు అంటే ఇక్కడ మనకు నమస్తేలో అయితే ఇచ్చారు. సో గ్రూప్ 4లో ఉద్యోగాలు పొందినటువంటి వారికి ఈ నెల 26న నియామక పత్రాలు ఇచ్చే అవకాశం ఉంది. ఇందుకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేయాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక వెబ్ నోట్ కూడా అయితే సర్క్యులర్ అవుతుంది వాట్సాప్లో. అయితే ఇక్కడ గ్రూప్ 4 ఫలితాలను 14న విడుదల చేసినటువంటి ప్రభుత్వం మొత్తం 8,084 మంది అభ్యర్థులకు గ్రూప్ 4లో ఉద్యోగాలు ఇచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మనకు అఫీషియల్ అప్డేట్ అయితే కాదు, బట్ ఒక వెబ్ నోట్ అనేటువంటిది సంబంధిత అధికారులకు వెళ్ళినట్టుగా మనకు వాట్సాప్ గ్రూప్లలో కూడా అయితే వైరల్ అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని నెల 26వ తేదీన వీరికి నియామక పత్రాలు ఇవ్వవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇంకా ప్రభుత్వం అయితే దీన్ని అయితే ఫైనల్ చేయలేదు. సో ఇక్కడ మనం నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే 2 నెలల తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్లో ఉంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తర్వాతే కొలువుల భర్తీకి సర్కారు నిర్ణయం, జాబ్ క్యాలెండర్ను నమ్ముకున్నటువంటి అభ్యర్థుల్లో ఆందోళన అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఎస్సీ అదేవిధంగా ఎస్టీ వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాతే కొత్త ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియకు బ్రేక్ పడినట్లయింది. ఎస్సీ వర్గీకరణ కోసం ప్రభుత్వం ఏర్పాట్లు చేసిన ఏదైతే షమీమ్ అఖ్తర్ కమిషన్ నివేదిక ఇవ్వడానికి దాదాపుగా జనవరి 11 వరకు గడువు ఉందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో దీంతో కనీసం 2 నెలల తర్వాతే ఉద్యోగ ప్రకటనలకు సంబంధించి ఏదైనా కదలిక వస్తుందనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మరోవైపు ప్రభుత్వం ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ నమ్ముకొని పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, ముఖ్యంగా షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకుంటున్నటువంటి అభ్యర్థులు కొంత ఆందోళనకు గురి అవుతున్నారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో కంపల్సరీ కొంత టైం అయితే పడుతుంది. మనకి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వర్గీకరణకు సంబంధించిన నివేదిక వచ్చిన తర్వాత దానిపైన మనకు నిర్ణయం తీసుకొని మనకు నోటిఫికేషన్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో నిలిచినటువంటి నోటిఫికేషన్లు కూడా ఇచ్చారు. యాక్చువల్లీ మనకు లాస్ట్ మంతే 2-3 నోటిఫికేషన్ రావాలి ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రకారం, అవి రాలేదు కనుక సో 100% మనకి ఇది కొంత లేట్ అవుతుంది. అంటే మరీ లేట్ కాదు, కొంత లేట్ అవుతుంది. ఈ సమయాన్ని మీరు యూజ్ చేసుకోండి. సో లేట్ అయిన తర్వాత కూడా మనకు నోటిఫికేషన్లు అయితే కంపల్సరీ వస్తాయి కనుక సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అట్లే మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే 21న ధ్రువపత్రాల పరిశీలన అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. జిల్లాలోని కేజీబీవి పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ పోస్టులకు కాంట్రాక్ట్ పద్ధతిలో మనకు 2023 సంవత్సరం నిర్వహించినటువంటి అర్హత పరీక్షల్లో ఉత్తీర్ణులైనటువంటి వారికి సంబంధించి ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 21న ఉంటుందంటే ఇక్కడ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైనా అభ్యర్థులు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఈ ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయిన వారు ఉంటే ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా విధుల్లోకి 8,000 మందికి పైగా కానిస్టేబుల్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో తెలంగాణ పోలీస్ శాఖలో 8,000 మందికి పైగా సివిల్ కావచ్చు, ఆర్మ్డ్ రిజర్వ్డ్ AR and AR కానిస్టేబుల్కి సంబంధించి విధుల్లో చేరబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ ఈ నెల 21న పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహణ అనంతరం వీరంతా విధుల్లోకి చేరుతారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఏదైతే వాళ్ళకి ట్రైనింగ్ పూర్తయినటువంటి అభ్యర్థులు ఈ నెల 21 తర్వాత విధుల్లోకి చేరవచ్చు అని చెప్పేసి ఇక్కడ కానిస్టేబుల్ సంబంధించిన ఒక అప్డేట్ జరుగుతుంది. దాంతోపాటు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే జాగ్రఫీకి సంబంధించినటువంటి కొన్ని ఆర్టికల్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా చూడవచ్చు. వీటిని మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్ చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఒకటే దగ్గర చేసి అందిస్తున్నాను. చాలా కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ అయితే మనం నిన్న మొన్న జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్లో కవర్ చేయడం జరిగింది. అవి ఏం కవర్ చేస్తామనేది కూడా మీకు నేను పీడిఎఫ్ రూపంలో అందిస్తాను. సో కంపల్సరీ ప్రతిరోజు మీరు న్యూస్ పేపర్స్ ఫాలో కండి. న్యూస్ పేపర్స్ వల్ల మీకు క్వశ్చన్స్ రాకపోయినా కూడా ఆ క్వశ్చన్స్ సాల్వ్ చేసేటువంటి కొంత నాలెడ్జ్ అనేది వస్తుంది. కంపల్సరీ మీరు ఈనాడు ఏదో ఒక న్యూస్ పేపర్ అనేది రెగ్యులర్గా ఒక 1 to 1.5 hour చదివేటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీరు మంచి స్కోర్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఇంకా కొన్ని సబ్జెక్ట్స్లో కూడా ముఖ్యంగా ఎకానమీ లాంటి సబ్జెక్ట్లో కూడా మంచి స్కోర్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే దేశంలోనే తొలి మిథనాల్ తయారీ ప్లాంట్ అంటే ఇక్కడ చూడవచ్చు. కార్బన్ డైఆక్సైడ్ నుంచి ప్రయోగాత్మకంగా ఉత్పత్తి, థర్మల్ విద్యుత్ కేంద్రం పక్కనే నిర్మిస్తున్నటువంటి సింగరేణి అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. సింగరేణి మరో కొత్త వ్యాపార సంస్థను అయితే ఏర్పాటు చేస్తుంది. దేశంలోనే తొలిసారిగా ఈ సంస్థకు చెందినటువంటి థర్మల్ విద్యుత్ కేంద్రం ద్వారా గాలిలోకి వెలువడేటువంటి కార్బన్ డైఆక్సైడ్ నుంచి మిథనాల్ తయారీ ప్లాంట్ను ప్రయోగాత్మకంగా నిర్మిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. రోజుకు 500 కేజీల కార్బన్ డైఆక్సైడ్ నుంచి దాదాపుగా 180 కిలోల మిథనాల్ ఉత్పత్తి సామర్థ్యంతో దీనిని నిర్మిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి కోల్ ఇండియా అండ్ ప్రైవేట్ సంస్థలతో కలిపి ఈ ప్రయోగం చేస్తుందంట. ఇది సఫలమైతే భారీ మిథనాల్ యూనిట్ను స్థాపించాలని చెప్పేసి ప్రణాళిక కూడా సిద్ధం చేస్తుందంట. ఇది గుర్తుంచుకోండి. ఇది ఎక్కడంటే మనకు సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం పక్కన అంట. అది ఎక్కడంటే మనకు మంచిర్యాలలో ఉన్నటువంటి పెగడపల్లి అనేటువంటి ప్లేస్లో. ఇది గుర్తుంచుకుంటే మంచిర్యాల డిస్టిక్ అనేది గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది నేరుగా మనకి ఎక్కడ అని చెప్పేసి అడగవచ్చు, అండ్ ఏ సంస్థ అండ్ దేనితోటి కొలాబరేట్ అయిందని చెప్పేసి కూడా అడుగుతారు. ఈ మూడు పాయింట్స్ని అక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే కాగ్ అధిపతిగా తొలిసారి తెలుగు అధికారి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. కొండ్రు సంజయ్ మూర్తి నియామకం. అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి కుమారుడు అంట. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతిష్టాత్మక భారత కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి అయితే ఇక్కడ నియమితులైనట్టు చూడవచ్చు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన్ని 15వ కాగ్గా నియమిస్తున్నట్లు ఆర్థిక శాఖ నిన్న దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో కాగ్ సంబంధించి తెలిపేటువంటి ఆర్టికల్స్ ఏంటి? సో మీరు రీసెంట్గా మనకు గ్రూప్ 3 ఎగ్జామ్లో మీరు పాలిటీ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే వార్తల్లో ఉంటున్నటువంటి అంశాలకు సంబంధించి కంటెంట్ క్వశ్చన్స్ ఎక్కువ పడ్డాయి. మీరు ఒకసారి దానికి పేపర్ ముందర పెట్టుకొని క్లియర్గా అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అది మనకి ఎలక్షన్ కమిషన్ కావచ్చు, చాలా అంశాలు మనకు ఏవైతే వార్తల్లో ఉన్నాయో వాటికి సంబంధించిన క్వశ్చన్స్ అడిగారు. ఇటువంటి టైంలో మీరు కాగ్ గురించి వచ్చింది కనుక ఇప్పుడు కాగ్ సంబంధించినటువంటి కంప్లీట్ అంశాలు మీరు చూడండి. అతనికి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, ఆర్టికల్స్ ఏంటి, ఇట్లా చదివినప్పుడు మీరు పాలిటీలో మంచి క్వశ్చన్స్ చేస్తారు. జనరల్గా మనకు గ్రూప్ 3లో పాలిటీ కొంత ఈజీగానే ఇచ్చారు, అయినా కూడా అందులో కూడా మనం కొన్ని క్వశ్చన్స్ మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. మనకి ఎప్పుడైతే పేపర్ ఈజీగా ఉందో ఓవర్లుక్లో చాలా మిస్టేక్స్ మనం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సిన్నర్దే ఏటీపీ టైటిల్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే టెన్నిస్ యువ సంచలనం జెన్నిక్ సిన్నర్ మరో ప్రతిష్టాత్మక టైటిల్ను తన ఖాతాలో వేసుకున్నాడు. ఇక్కడ చూసినట్లయితే టూరిన్లో ఆదివారం జరిగినటువంటి ఏటీపీ పురుషుల సింగిల్స్ ఫైనల్లో గెలిచి ఈ ఏటీపీ టోర్నీని గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇతను ఏ దేశానికి సంబంధించినటువంటి ప్లేయర్ అని చెప్పేసి అంటాడు. అండ్ ఇతను టెన్నిస్కి సంబంధించిన ప్లేయర్ అండ్ ఇటలీకి సంబంధించిన ప్లేయర్, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఏటీపీ టైటిల్ కూడా ఈసారి ఇతనికి రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నేడు నింగిలోకి GSAT-20 అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. మనకు ప్రీవియస్లో కూడా గత 2-3 మంత్స్ నుంచి ఇది వార్తల్లో ఉంటుంది. ఎవరైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ చూసినట్లయితే ఇస్రోకి చెందినటువంటి GSAT-20, GSAT-N2 అని చెప్పేసి కూడా అంటాం దీన్ని. ఈ ఉపగ్రహం ఈ నెల 18న మనకు యుఎస్ కాలమానం ప్రకారం అయితే 6 గంటల 31 నిమిషాలకు, అదేవిధంగా భారత కాలమానం ప్రకారం చూస్తే 12 గంటల 1 నిమిషాలకు స్పేస్ ఎక్స్ రాకెట్ ద్వారా నింగిలోకి వెళ్ళినట్టు ఇక్కడ చూడవచ్చు. ఫ్లోరిడాలో ఉన్నటువంటి కేప్ కెనవెరల్ ఇందుకు వేదిక అయినట్లు ఇక్కడ మనకు ఇస్రో చైర్మన్ తెలిపినట్లు ఒక వార్త అయితే రావడం జరిగింది. గుర్తుంచుకోండి, ఇది ఎక్కడి నుంచి ప్రయోగించాం, మన దగ్గర నుంచి కాదు. సో అమెరికా నుంచి అయితే ప్రయోగించడం జరిగింది. సో దీని పేరు గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించి కొంచెం డెప్త్గా చదివేయడానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినైతే శ్రీలంక ప్రధానిగా మరోసారి అమరసూర్య అంటే ఇక్కడ చూడవచ్చు. విదేశాంగ మంత్రిగా విజిత హెరాత్ ప్రకటించినట్టు ఆ దేశ అధ్యక్షుడు దిశనాయక అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో శ్రీలంక ప్రధానిగా మరోసారి హరణి అమరసూర్య నియమితులైనట్టు ఇక్కడ చూడవచ్చు. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 225 మంది అభ్యర్థులకు గాను అధ్యక్షుడు ఈ దిశనాయకే నేతృత్వంలో ఉన్నటువంటి వామపక్ష కూటమి 159 స్థానాలు గెలుచుకొని అక్కడ గెలిచినట్టు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో మీరు ముఖ్యంగా ఇటీవల కాలంలో మనకు ప్రపంచంలో ఎవరైతే మహిళా ప్రధానులు కావచ్చు, మహిళా అధ్యక్షులు ఉన్నటువంటి దేశాలే ఒక దగ్గర రాసుకొని చదివే ప్రయత్నం చేయండి. సో ఆ రకంగా మనకు బిట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అమెరికా వర్సిటీలో మనోళ్ళ హవా అంటే ఇక్కడ చూడవచ్చు. సో అమెరికాలోని అంతర్జాతీయ విద్యార్థుల్లో తొలిసారిగా భారత అగ్రస్థానంలో నిలిచిందంట. అక్కడ ఉన్నటువంటి విదేశీ విద్యార్థుల్లో ఎన్నో ఏళ్ళుగా ప్రథమ స్థానంలో ఉన్నటువంటి చైనాను మన దేశం వెనక్కి నెట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఎక్కడ అని చెప్పేసి కూడా అంటాడు అమెరికాలో మనకు అక్కడ చూసినట్లయితే ముఖ్యంగా ఏది అంతర్జాతీయ విద్యా సంస్థలనే కదా, దానిలో తొలిసారిగా చైనాను నెట్టి భారత్ మొదటి స్థానంలోకి వచ్చిందంట. సో ఇది గుర్తుంచుకుంటే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో నేను గ్రూప్ 3కి ఏవైతే మనకు నిన్న మొన్న కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్స్ సంబంధించినటువంటి ముఖ్యంగా ఎకానమీకి సంబంధించినటువంటి కంప్లీట్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. కొంచెం టైం పట్టినా కూడా 2-3 డేస్లో మీకు 50-50 క్వశ్చన్స్ తోటి ఇస్తాను. ఎందుకంటే అది మీరు పర్ఫెక్ట్గా ఆ క్వశ్చన్ మీరు ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, ఆ క్వశ్చన్స్ ఎట్లా ఇచ్చారు అది కనుక చూసినట్లయితే అది మీకు గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో సారీ గ్రూప్ 2కి యూజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అది ఎట్లా మీరు యూజ్ చేసుకోవాలనేది కూడా నేను క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కొంత ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించి కూడా వీలైతే ఇవి చేసిన తర్వాత చాలా కీ అయితే మనకు వాట్సాప్ గ్రూప్లో సర్క్యులేట్ అవుతుంది కనుక నేను పేపర్ 1 అండ్ పేపర్ 2 అనేది చేయట్లేదు. వీలైతే దానిలో కొన్ని ఇంపార్టెంట్ ఏమైనా ఉంటే చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా అయితే పేపర్ 3కి సంబంధించి ఎకానమీకి సంబంధించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ 2 or 3 డేస్లో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనమైతే చాలా క్వశ్చన్స్ కవర్ చేస్తాం. మీరు టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే తీసుకోండి. వాటికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎన్ని క్వశ్చన్స్ కవర్ చేస్తామనేటువంటిది కూడా ఒక 2-3 డేస్లో మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. కావాల్సిన వారు ఇంకా ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.